హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి కొత్త ఆ, అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. నేరుగా రైతుల యొక్క ఖాతాలలో ఆరు వందల పదమూడు కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే జమ అవుతానైతే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం రైతుల ఖాతాలలో ఈ వారంలోనూ ఖచ్చితంగా అయితే ఈ నెల లోపల రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే ఇప్పుడు ఆరు వందల పదమూడు కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. అది కూడా ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా అకాల వర్షాల కారణంగా నష్టపోయినటువంటి రైతుల ఖాతాలలో కూడా నేరుగా జిల్లాల వారీగా రైతులకు చెక్కులు అనేది కూడా పంపిణీ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే చాలామంది రైతులకైతే చెక్కుల ద్వారా పంపిణీ కూడా చేశారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులు విడుదల చేయాలని అయితే ఏ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ రైతులకు ఆర్థికంగా ఎంతగానో ఉపయోగపడాలని ఈ పథకాలు అనేది కూడా విడుదల చేస్తున్నట్లు, ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లయితే తెలిపారు. అలాగే వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి అర్హులైతే కండి. అదేవిధంగా మీకు నేను చెప్పిన విధంగా మీరు చేశారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే బ్యాంకు ఖాతాకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.